హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి అరిసెలు ఇట్లా పోసి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది గడ్డి మీద ఆరబెడతారంటండి అరిసెలు వేసినప్పుడు. మేమైతే అరిసెలు వండామని చెప్పాను కదా, ఆ వీడియో ఇప్పుడు వరకు పెట్టలేదు కదా, అందుకే ఈరోజు పెడుతున్నాను అనమాట. ఇది పండగ రోజు 15వ తారీఖు వండిన తీసిన వీడియో అనమాట. కట్టెల పొయ్యి మీద వండాలని చెప్పి ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటికాడ కట్టెల పొయ్యి మీద వండాము. ఇట్లా ఇది తడి ఆరిపోకుండా పెట్టుకోవాలంటండి పిండి, అందుకే అట్లా నొక్కుతున్నాను అనమాట. ఆ పొడి పొడిలాడుతూ ఉండకూడదు. ఇది తిప్పాలంటే మగవాళ్ళే తిప్పాలన్నమాట. ఇక్కడ మా నాన్న తిప్పుతున్నాడు, ఇది ఆడవాళ్ళ వల్ల అవ్వదు. అట్లా మంచిగా పాకం అయిపోయిన తర్వాత, ముదురు పాకం వచ్చిన తర్వాత ఆ పాకంలో ఈ పిండి వేసేసుకుని ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలన్నమాట. ఇట్లా కన్సిస్టెన్సీ వచ్చేదాకా అట్లా తిప్పుకోవాలి. ఇది ఎప్పుడుదో కర్ర అనమాట, తిప్పే కర్ర. మా అమ్మమ్మ ఉన్నప్పుడుదంట అది. అప్పటి నుంచి మా అమ్మ అట్లా దాచుకుంది. ఇంకా అరిసెలు ఒక్కొక్కటిగా చేసేసుకుని ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే ఎక్కువ ఇష్టం ఉండదు కానీ తింటారు పిల్లలు కానీ వీళ్ళందరూ తింటారు. ఇవి అరిసెలు ఒత్తుకున్నాయి చూసారా? కొంతమంది అయితే చెక్కయి ఇట్లా కింద అదే రెండు చెక్కయి వస్తున్నాయి, దాని మధ్యలో పెట్టేసి ఇట్లా చేత్తో ఇట్లా నొక్కేస్తున్నారు. అవి కూడా బాగున్నాయి, ఇవి కూడా బాగానే దిగుతున్నాయి అన్నమాట. ఒకవైపు జల్లిలాగా ఉంది, ఒకవైపు ఏమో ఇట్లా ఉంది. అన్నిటికీ అన్ని వంటలకి అన్ని రకాలుగా సామాన్లు కూడా వచ్చేసినాయి వంటలకు తగ్గట్టు. అసలు ఏది కష్టపడే పని లేదు. ఈ వండేటప్పటికైతే చాలా టైం పట్టింది. ఈ విధంగా అయితే ప్రిపేర్ అయినాయి అన్నమాట అరిసెలు. చూసారా, చాలా రౌండ్గా మంచిగా మెత్తగా వచ్చినాయి అరిసెలు అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. లాస్ట్లో పిండి కొంచెం ఆ సలివిడి ఉంచి దాంట్లో కొంచెం బియ్య పిండి కలిపి ఇట్లా మంచిగా ఇట్లా వాటర్ పోసి ఇట్లా జోరుగా కలపాలండి. కలిపి దీన్ని కొంచెం ఆయిల్లో ఇట్లా పొడి పొడిగా ఫ్రై చేస్తారనమాట. దీన్ని ఉక్కిరి అంటారు కదా, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంది. నాకు ఇదంటేనే ఇష్టం ఎక్కువ అరిసెల కన్నా. ఆ తర్వాత కొంచెం పిండి మిగిలిన దాంతో ఆ తెల్లారి మా అమ్మ అయితే పాల తలుకులు దూసిందనమాట. అది Full video తీయలేదు, ఇట్లా కొంచెం 2 క్లిప్స్ మాత్రమే తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.